దుర్గమ్మ తల్లి పాట పాడుతున్నా.
గజ్జగల్లు మన్నదో అమ్మే పిలచి ఉన్నదో అమ్మరో కనకదుర్గమ్మ, తల్లిరో జనని భవానీ.
ఎవరెత్తబాకండి.
పూలు కోయమన్నదో పూజే చేయమన్నదో, పూలు కోయమన్నదో పూజే చేయమన్నదో అమ్మరో కనకదుర్గమ్మ, తల్లిరో జనని భవానీ. కాయ పట్టు చీర పసుపు కుంకమన్నదో పట్టు చీరలన్నదో, పసుపు కుంకమన్నదో పట్టు చీరలన్నదో అమ్మరో కనకదుర్గమ్మ, తల్లిరో జనని భవానీ. కాయ కొట్టమన్నదో కానుకేయమన్నదో, కాయ కొట్టమన్నదో కానుకేయమన్నదో అమ్మరో కనకదుర్గమ్మ, తల్లిరో జనని భవానీ. అర్చన చేయమన్నదో హారతీయమన్నదో, అర్చన చేయమన్నదో హారతీయమన్నదో అమ్మరో కనకదుర్గమ్మ, తల్లిరో జనని భవానీ. గజ్జగల్లు మన్నదో అమ్మే పిలచియున్నదో అమ్మరో కనకదుర్గమ్మ, తల్లిరో జనని భవానీ.
మాతా మైసమ్మ తల్లికి దుర్గా మల్లేశ్వర స్వామికి శ్రీరామచంద్రమూర్తికి సీతామాతకు అంజనీ సుధీర్ హనుమాన్కు దామోదర స్వామికి శ్రీ అయ్యప్ప స్వామికి భగవాన్ శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్కి నమో పార్వతీ
జై. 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 పతే హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.